మార్నింగ్ లేవగానే ఎంటీ స్టమక్తో టీ, కాఫీ తాగుతున్నారా? అయితే మీ హెల్త్ను మీరే డిస్టర్బ్ చేసుకున్నట్టు. అదేంటి, ఉదయం టీ బాడీ మైండ్ను రీఫ్రెష్ చేస్తుంది అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. పరిగడుపున టీ, కాఫీ తాగడం చాలామంది మంచిదనుకుంటున్నారు. నిజమేంటంటే అదే టీ నెమ్మదిగా మీ ఆరోగ్యాన్ని విషంలా దెబ్బతీస్తుంది. ఖాళీ కడుపుతో టీ తాగితే ఆమ్లాలు పెరిగి గ్యాస్, మంట, అజీర్ణం ఎక్కువ అవుతుంది. అల్సర్స్ ఉన్న వాళ్ళకి ఇది ప్రమాదకరం. టీలోని టానిన్స్ ఐరన్ అబ్జార్ప్షన్ను తగ్గిస్తాయి. అందుకే గర్భిణులు, పిల్లలకు పరిగడుపున టీ తాగితే రక్తహీనత ముప్పు ఎక్కువ. అంతేకాదు, ఐరన్తో పాటు జింక్, మెగ్నీషియం వంటి ఖనిజాల శోషణ కూడా తగ్గిపోతుంది. దీంతో దీర్ఘకాలంలో మీ బోన్ స్ట్రెంత్ వీక్ అయ్యే ఛాన్స్ ఉంది. అధిక కెఫిన్ వల్ల హృదయ స్పందనలు వేగంగా మారి మీ హార్ట్పై ఎఫెక్ట్ పడుతుంది. హై బీపీ ఉన్న వాళ్ళకి ఇది మరీ డేంజర్. అలా ముఖ్యంగా మహిళల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. థైరాయిడ్ మందులు తీసుకునే వాళ్ళు ఉదయం టీ తాగితే మందుల ప్రభావం తగ్గిపోతుంది. పొద్దున్నే టీ తాగే వారి రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ ఒక్కసారిగా పెరిగి తర్వాత అకస్మాత్తుగా పడిపోతాయి. అంతేకాదు, క్రమంగా ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుంది. అందరూ పరిగడుపున టీ తాగడం లైట్ హ్యాబిట్ అనుకుంటారు. కానీ దీర్ఘకాలంలో అదే slow poison. So friends, breakfast చేసిన మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత టీ కానీ కాఫీ కానీ తాగడం మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.